హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో ఒక పెద్ద మార్పు అయితే జరగబోతుంది. అసలు ఏంటబ్బా అంత పెద్ద మార్పు? ఆల్రెడీ ఇది క్లోజింగ్ టైంకి వచ్చేసింది కదా, ఇప్పుడేంటి మార్పులు అని అనుకుంటున్నారా? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటండి. హమీదా ప్లేస్లో అయితే కార్తీక దీపం సీరియల్లో విలన్ ఉంది కదా జ్యోత్స్న, ఆ అమ్మాయి అయితే ఈ యొక్క కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లోకి అయితే ఎంట్రీ ఇచ్చేసింది. అబ్బాయిల్లో కూడా చాలామంది చెప్తున్నారు, నిఖిల్, ఇంకొక నిఖిల్ ఉన్నాడు కదా సెకండ్ నిఖిల్, ఆ అబ్బాయి ప్లేస్లో రవికిరణ్ వస్తున్నట్లయితే మనకు వస్తున్న అప్డేట్. అబ్బాయిది కన్ఫామ్ కాలేదు కానీ అమ్మాయిది మాత్రం కన్ఫామ్ న్యూస్ అండి. హమీదా ప్లేస్లో అయితే జ్యోత్స్న వచ్చేస్తున్నట్టు తెలుస్తుంది. అమ్మాయి అసలు పేరు నాకు తెలియదు కానీ అమ్మాయి అయితే జ్యోత్స్న కార్తీక దీపం సీరియల్లో విలన్. సో ఈ అమ్మాయి ఎలా ఆడబోతుంది, ఇంకా ఉన్న ఈ టూ త్రీ వీక్స్లో అసలు ఈ అమ్మాయి ఏం పర్ఫామ్ చేస్తుంది అనేది చూడాల్సి ఉంది. అయినా ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. మరి ఎందుకు హమీదా వెళ్ళిపోయిందో తెలియదు కానీ బట్ ఇది లేటెస్ట్ అప్డేట్. నచ్చితే లైక్ చేయండి.